Hi, this is Rajesh Sharma. Regional ring రోడ్డుకు సంబంధించి ప్రకటనలు వస్తున్నాయి. బట్ ఆ ప్రకటనలను మనం చూసి ఆనందపడాలా, లేకపోతే ఆ ప్రకటనలను లోతుగా అర్థం చేసుకున్న తర్వాత ఉత్పన్నమయ్యే సమస్యలు, సందేహాలకు సంబంధించి ఎలా ఏమనుకోవాలి? ఇవి ఇప్పుడు మనకు ఒక రకంగా చెప్పాలంటే <laughs> $1 మిలియన్ ప్రశ్నలాగా కనిపిస్తున్నాయి. అందరూ పేపర్లు చూసిండొచ్చు. రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ పార్ట్కు సంబంధించి అతి త్వరలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా శంకుస్థాపన చేస్తారు అని చెప్పి ఒక ప్రకటన. సేమ్ టైం రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నితిన్ గడ్కరీని కలిసి అతి త్వరలో ఈ పనులు ప్రారంభమవుతాయని చెప్పి ఆయన ప్రకటన చేయడం. బట్ రెండు చూస్తే బాగానే ఉంది. ఒకటి బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి స్టేట్మెంట్, ఇంకొకటి కాంగ్రెస్ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్టేట్మెంట్, రెండు బాగానే ఉన్నాయి. సో రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి సంబంధించిన పనులు మరో 2 నెలల్లో ప్రారంభం అవుతాయి అన్నది ఏతావాత ఒక సారాంశం. కానీ సమస్యలను చూస్తే మనం తరచి తరచి కనుక చూస్తే ఇది సాధ్యమా అన్న అనుమానం కలుగుతుంది. ఏంటా పాయింట్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో డెప్త్లోకి వెళ్లే ముందు, సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు యాజ్ యూజువల్ నేను చెప్పేది, ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో ఇన్వెస్ట్ చేయడానికి చాలా తక్కువ అవకాశాలున్నాయి. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ మొత్తం 7 మండలాల పరిధిలో రాబోతుందన్న సంగతి తెలుసు. 56 రెవెన్యూ గ్రామాలు, హామ్లెట్స్తో కూడా కలిపితే మొత్తం 76 గ్రామాలు ఉండబోతున్నాయి. ఈ అన్నింటికీ మంచి ఒక డెవలప్మెంట్ ప్లాన్తో మనకు ప్రభుత్వం ముందుకు వస్తుంది. దానికోసం మొన్నటి కేబినెట్ భేటీలో డెవలప్మెంట్ అథారిటీ వేయాలని చెప్పి డిసైడ్ చేశారు. ఈ అథారిటీ పరిధి ఎలా ఉండబోతోందనేది రంగారెడ్డి జిల్లా రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ప్రాథమికంగా కొన్ని ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం ముందుంచారు. దాని ప్రకారం 7 మండలాలు, 56 రెవెన్యూ గ్రామాలు, 76 ఓవరాల్గా హామ్లెట్స్ కలుపుకుంటే కూడా గ్రామాలు కనిపిస్తున్నాయి. అయితే కోర్ ఏరియా ఏది అంటే ప్రస్తుతం మొదటి ఫేజ్లో ఏదైతే 13,973 ఎకరాలు ప్రభుత్వం 2016-18 మధ్య సేకరించిందో, కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు సేకరించి ఆ తర్వాత అమెజాన్ డాటా సెంటర్కి ఇచ్చారు ఒకటే ఒకటి. ఆ తర్వాత పవర్ గ్రిడ్ కట్టారు అద్భుతంగా. ఇప్పుడు 600 ఎకరాలలో అక్కడ టౌన్షిప్ డెవలప్ అవుతుంది. ఇది కాకుండా ఓవరాల్గా ఇంకొక 16,000 ఎకరాలు తీసుకుంటామని ఇటీవల రాష్ట్ర కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. మొత్తం 30,000 ఎకరాల పరిధిలో ఫ్యూచర్ సిటీ రాబోతుందన్నది తాజా ప్రభుత్వ నిర్ణయం ప్రకారం జరుగుతున్నది. కానీ మొదటి ఫేజ్లో ఉన్న 14,000 ఎకరాలు ఏదైతే ఉందో దానికి సంబంధించి సెంట్రిక్గా ఉన్నాయి 4 గ్రామాలు: కుర్మిద్ద, తాటిపర్తి, నానక్ నగర్, నక్కర్తమేడిపల్లి. ఈ 4 గ్రామాల పరిధిలో 2 వెంచర్లలో కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కోర్ ఏరియా, నేను మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నాను, ఈ 4 గ్రామాలు ఫ్యూచర్ సిటీకి సంబంధించి కోర్ ఏరియా ఫస్ట్ 5 ఏళ్లలో డెవలప్ అయ్యే ఏరియా ఇది. ఆ తర్వాత ఎక్స్పాండ్ అవుతుంది, 15 ఏళ్లలో మిగతా మొత్తం ప్లేస్లకు ఎక్స్పాండ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. సో అక్కడ కూడా ఇన్వెస్ట్ చేయండి, నేను కాదనను. కానీ కోర్ ఏరియాలో ముందు ప్రియారిటీ ఇవ్వడం అనేది మంచిది అని నా అభిప్రాయం. సో కోర్ ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే మాత్రం ఎక్కువ జాప్యం చేయకుండా వీలైనంత త్వరగా నన్ను కాంటాక్ట్ చేయండి, వీలైనంత త్వరగా సైట్ విజిట్ చేయండి, వీలైనంత త్వరగా టోకెన్ అమౌంట్ పే చేసి మీరు ప్లాట్లు బుక్ చేసుకోండి. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇక coming back to regional ring road ఉత్తర భాగానికి సంబంధించిన చర్చ, ప్రధానంగా నేను గత 4-5 నెలలుగా రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి చేస్తున్న వీడియోలలో ఒక అంశాన్ని నేను పదే పదే చెప్తూ వస్తున్నాను. ఏంటది అంటే 95% భూసేకరణ పూర్తయింది. దానికి సంబంధించి చాలా మటుకు ఆ సంబంధిత భూ యజమానులకు నష్టపరిహారాన్ని కూడా చెల్లించారు. కానీ కొన్ని ఏరియాలలో రాజకీయ కారణాలు కావచ్చు, లేదా రైతుల ముసుగులో ఉన్న కొంతమంది IT ఉద్యోగులు ఢిల్లీ దాకా తీసుకెళ్లి కొంత గొడవ చేయడం కావచ్చు, ఇలాంటి వారి వల్ల ఉత్తర భాగానికి సంబంధించిన పనులు కూడా అనుకున్న టైంలో ప్రారంభం కాని పరిస్థితి. ఇప్పుడు ఇటు కిషన్ రెడ్డి, మోదీ గారు దీన్ని త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు, శంకుస్థాపన చేస్తారు, భూమి పూజ చేస్తారని చెప్పారు. సేమ్ టైం నితిన్ గడ్కరీని కలిసిన కాంగ్రెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో బృందం కూడా అదే చెప్పింది. మరి ఈ 95% పూర్తయింది, ఆ 5%కి సంబంధించి ఉన్న సమస్యలను ఎలా అధిగమిస్తారు ఈ 2 నెలల కాలంలో? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం నితిన్ గడ్కరీ గారు ఈ పనులన్నీ పూర్తి చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద తోచారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఏమైనా పెండింగ్లు ఉన్న అంశాలను క్లియర్ చేస్తామని చెప్పారా? ఈ విషయంలో క్లారిటీ లేదు. ఈ విషయంలో క్లారిటీ లేనప్పుడు 2 నెలల్లో పనులు ఎలా ప్రారంభిస్తారు? ఇది కేవలం కేంద్ర మంత్రిని కలిసిన తర్వాత బయటకు వచ్చి ఒక సానుకూల వాతావరణంలో చేసిన సింపుల్ స్టేట్మెంటా, లేకపోతే దీని వెనకాల నిజంగానే అంతటి కసరత్తు జరుగుతుందా? వీటికి సంబంధించి మాత్రం పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఏం చేస్తారనేది మాత్రం మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అది కాకుండా అలైన్మెంట్ విషయంలో కూడా ఇంకా స్పష్టత లేదు అన్న అంశాలు కూడా వినిపిస్తున్నాయి. ఇదివరకే అలైన్మెంట్ కంప్లీట్ అయింది, 5 ప్యాకేజీలుగా దాన్ని డివైడ్ చేశారు, వర్క్ స్టార్ట్ చేస్తారని ఒక 2 months బ్యాకే వచ్చింది. కానీ ఈ తాజాగా జరుగుతున్న ఈ ఒత్తిళ్లు కావచ్చు, రాజకీయపరమైన ఒత్తిళ్లు కావచ్చు, అదే రకంగా గ్రౌండ్ లెవెల్లో కొంత డిస్టర్బెన్స్ కావచ్చు, మరి ఈ ఎక్కడైతే ఈ రాయగిరి ఆ ఏరియా ఉందో ఆ ఏరియాలో, అంటే రాయగిరి చౌటుప్పల్ మధ్య ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో మార్పులు చేర్పులు సంభవిస్తాయా అన్నది కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆ ఏరియాలోనే నష్టపరిహారం తీసుకోవడానికి చాలామంది సుముఖంగా లేరు.
దాని వెనుక రాజకీయపరమైన కారణాలు ఉన్నాయి. కొంతమంది డబ్బులు పోగేసుకుని IT employees కూడా కొంత గ్రౌండ్ లెవెల్లో డ్రామా ఆడుతున్నారు. సో ఆ కారణాలు ఈ కారణాల వల్ల కూడా అక్కడ సమస్య. మరి ఈ సమస్యలు ఇలాగే ఉన్నప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పనులు త్వరలో 2 నెలల్లో ప్రారంభమవుతాయని రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి చెప్తే అది మనం నమ్మాలా లేదా అనేది ఇష్యూ కనిపిస్తుంది. నిజానికి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి 2 ఏళ్ల క్రితమే చాలా సానుకూలమైన వాతావరణం కనిపించింది. కానీ ఆనాటిలో కేసీఆర్ వర్సెస్ మోదీ నడవడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకారం లేకపోవడం, వీటి కారణంగా పెండింగ్ పడింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర మంత్రుల్ని కొద్దిగా, అంటే అక్కడ బీజేపీ మంత్రులైనా కూడా తరచూ వెళ్ళి కలుస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలుస్తున్నారు, కన్సర్న్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కలుస్తున్నారు. ఇప్పుడు పార్లమెంటు సెషన్ ముందున్న నేపథ్యంలో మళ్ళీ ఎంపీలతో కలిసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెళ్ళి నితిన్ గడ్కరీని కలిశారు. నిజానికి నితిన్ గడ్కరీ చాలా చాలా సోబర్, అది నేను చెప్పడం కాదు, దేశవ్యాప్తంగా చాలా చోట్ల నిరూపైన పరిస్థితి. ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంది అనేది చూసుకోకుండా కూడా ఆయన అడిగిన వెంటనే పనులు శరవేగంగా తీసుకెళ్తున్నారు. ఆయన ఎప్పుడో 25 ఏళ్ల కింద వాజ్పేయి కలలు కన్న భారత్మాలను ఇప్పుడు ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. దేశంలో రోడ్డు వ్యవస్థ, రవాణా వ్యవస్థ ఎంత మెరుగ్గా ఉంటే అది 2 రకాల ఉపయుక్తం. ఒకటి, రవాణా చాలా వేగంగా జరుగుతుంది, చాలా వేగంగా మనం మొత్తం మన గమ్యాలను చేరుకుంటాం, క్షేమంగా చేరుకుంటాం. సేమ్ టైం ఫ్యూయల్ ఆదా కూడా జరుగుతుంది. ఫ్యూయల్ ఆదా జరగడం అనేది చాలా చాలా బిగ్ పాయింట్ మన దేశానికి సంబంధించి. ఎందుకంటే మన కన్జంప్షన్ పెరగడం వల్ల గల్ఫ్ దేశాలు మన దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు దండుకుంటున్నాయి పెట్రోలియం దానికోసం. సో దాన్ని కూడా కంట్రోల్ చేయాలంటే ఇది కూడా ఒక మార్గం అని చెప్పి గవర్నమెంట్ 25 ఏళ్ల కింద వాజ్పేయి ప్రభుత్వం భావించింది. ఆ తర్వాత అది కంటిన్యూ అవుతూనే వచ్చింది. గత 10 ఏళ్లుగా నితిన్ గడ్కరీ ఆ వాజ్పేయి కలను పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు. పెద్ద ఎత్తున రోడ్ల స్వరూపం మారిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు కూడా గవర్నమెంట్ చెప్తున్నది చాలా స్పష్టంగా ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ రియాలిటీ ఉందా లేదా అనేది మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇవాళ దినపత్రికల్లో వచ్చిన వార్తలు అవి చూస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ ఈ సమస్యలు ఆ 95% పూర్తయింది, ఆ 5% ఈ 2 నెలల్లో దాన్ని కొనసాగించే అవకాశం ఉందా, పూర్తి చేసే అవకాశం ఉందా? ఎందుకంటే వెనకాల రాజకీయ ప్రోద్బలం కనిపిస్తుంది, కొంత విద్రోహ శక్తుల అది కనిపిస్తుంది. అలాంటప్పుడు సింపుల్గా పూర్తి చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తాం అనేది. ఇవి కాకుండా మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య ఎలా ఉందంటే, వీళ్ళు వాళ్ళని వెళ్ళి కలిసినప్పుడు చాలా బాగుంటుంది, నవ్వులు చిందిస్తూ, బొకేలు ఇచ్చుకుంటూ, వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, ఫోటోలకు ఫోజులు ఇస్తూ బాగుంటుంది. మళ్ళీ బయటకు వచ్చాక యాజ్ యూజువల్, లక్కీగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంతా బయటకు వచ్చాక నెగిటివ్ మాట్లాడలే. బట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అటు మొన్న మోదీని కలిసిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ బీజేపీ మీద అస్త్రాలు శస్త్రాలు ఎక్కుపెట్టిన పరిస్థితి. సో ఇట్లా ఏమంటారు చూడు, దేంతోనో నవ్వి దేంతో వెక్కిరించడం అంటారు కదా, అట్లా ఉంది పరిస్థితి. సో అలాంటి సందర్భంలో ఇవన్నీ పూర్తవుతాయా లేదా అని. సో నిజానికి రీజనల్ రింగ్ రోడ్డు వర్క్ వీలైనంత తొందరగా ప్రారంభించడం అనేది అనివార్యంగా జరగాల్సిన పరిస్థితి. తర్వాత దక్షిణ భాగానికి సంబంధించి అయితే ఇంకా గందరగోళం. అది ఎప్పుడు అలైన్మెంట్ ఎప్పుడు పూర్తవుతుంది, అలైన్మెంట్ పూర్తయిన తర్వాత దానికి సంబంధించి అది రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం టేకప్ చేస్తుందా, ఇవన్నీ సందేహాలే మళ్ళీ. కాబట్టి నాయకులు, మంత్రులు ప్రకటనలు చేసే ముందు పూర్తి స్పష్టత చేయాల్సిన పరిస్థితి. అఫ్కోర్స్ ఎంత ఘోరంగా ఉందంటే ఇవాళ రేపట్లో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్న విలేకరులు కూడా ఎక్కడ నొచ్చుకుంటారో అని గట్టిగా ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నారు. మేము యాక్టివ్ జర్నలిజంలో ఇలా ఉండేది కాదు, డైరెక్ట్గా అడిగేసేవాళ్ళం. అఫ్కోర్స్ గత 10 ఏళ్లలో పరిస్థితి మారిందనుకోండి, ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులే డైరెక్ట్గా బై నేమ్ రేజ్ చేసి ఒక రకంగా ఇండైరెక్ట్గా థ్రెటన్ చేసే పరిస్థితి నెలకొంది. సో మీడియాకు స్వేచ్ఛ లేదనుకోండి, అది వేరే విషయం. మీడియా కూడా పూర్తి స్థాయిలో ఒక పెట్టుబడిదారీ వ్యవస్థగా మారింది. పెట్టుబడిదారుల చేతిలో మీడియా ఉండడం వల్ల కూడా మీడియాకు ఆ ఫ్రీడమ్ లేని పరిస్థితి. సో అది వేరే సబ్జెక్ట్ అనుకోండి, పక్కన పెడదాం. బట్ ఓవరాల్గా 2 నెలల కాలంలో రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం పనులు ప్రారంభం కావాలంటే మాత్రం అడ్డంకులను తొలగిస్తారా లేదా అన్నది మాత్రం $1 మిలియన్ ప్రశ్న. తొలగించకుండా మాత్రం పనులు స్టార్ట్ కావు, ఇది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఈ కంటెంట్ నా అనాలిసిస్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోవడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయండి. అదే సందర్భంలో ఫ్యూచర్ సిటీతో పాటు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే మీ ఆప్షన్స్ చెప్పండి, నేను I will be there with you, నా సర్వీస్ అందిస్తాను. Not only in sale but resale టైంలో కానీ, మీ ప్లాట్ సెక్యూరిటీ విషయంలో కానీ, మీ ప్లాట్ మెయింటెనెన్స్ విషయంలో కానీ నేను సర్వీస్ అందిస్తాను. అధిరన్ గ్రూప్ మాది నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర ఆఫీస్ ఉంది, అక్కడ విజిట్ చేయొచ్చు. మీ ప్లాట్ సెక్యూరిటీ సర్వీసెస్, మీ ప్లాట్ మెయింటెనెన్స్ సర్వీసెస్ తీసుకోవచ్చు. ఏదైనా కన్స్ట్రక్షన్ సపోర్ట్ అవసరం ఉన్నా, లేకపోతే ఏదైనా లేఅవుట్ డెవలప్మెంట్ అవసరం ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అదే రకంగా లీగల్ ఒపీనియన్స్ కానీ లేదా వాస్తు అడ్వైస్ కానీ వాటికి సంబంధించి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Adhiran group office near Shilparamam, Nagole, Uppal Bhagayat layout. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.